నమస్కారం మీడియా మిత్రులకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మన ఆరాధ దైవం. యావత్ ప్రపంచంలో కలియుగ దైవంగా కొలువై ఉన్న తిరుపతిలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న ఆయన లడ్డూ ప్రసాదాన్ని కలుషితం చేయడం పట్ల దీనికి ఈరోజు ఆమదాల వలస నియోజకవర్గంలో ప్రాయశ్చిత్త దీక్ష అనేది ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ నిరాహార దీక్ష చేయడానికి గల కారణం, మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనం ప్రతి ఒక్కరూ ఆపద మొక్కులు వాడికి మొక్కుకొని వెళ్ళి మొక్కులు తీర్చుకొని మరి మళ్ళీ వచ్చేటప్పుడు మనం కొన్ని లడ్డూలు పట్టుకుంటూ వస్తూ ఇంటికాడ మళ్ళీ పూజ చేసి ఆ లడ్డూని మన పొరుగింటి ఇరుగింటి వాళ్ళకి, ఊర్లో ఉన్న అందరికీ, బంధుమిత్రులందరికీ పంచి ప్రసాదాన్ని ఇచ్చి స్వీకరించే అంత పుణ్యమైన లడ్డూని గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మరి 30 మంది పైగా మరి జగన్మోహన్ రెడ్డి అండతో, జగన్మోహన్ రెడ్డి సలహాలతో దాన్ని కలుషితం చేయడం మహాపాపం. దీన్ని కూటమి ప్రభుత్వం వచ్చాక శ్రీ పవన్ కళ్యాణ్ గారు లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని ఆయన తీసుకొచ్చి బయట పెట్టాక ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రాయశ్చిత్త దీక్షగా ప్రతి మెట్లు కింద నుండి మొత్తం మెట్లన్నీ కడుగుతూ భగవంతుణ్ణి క్షమాపణ చెప్తూ ఈ ఎవరైతే ఈ దరిద్రులు ఉన్నారో వీళ్ళందరి పట్ల క్షమాపణ ఆయన చెబుతూ పైకి వెళ్ళడం, కొండెక్కడం, దర్శనం చేసుకోవడం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు కానీ, కూటమి నాయకులు, టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ కలిసి అనేక నియోజకవర్గాల్లో భగవంతుణ్ణి శ్రీ వెంకటేశ్వర స్వామిని నమస్కరించుకుంటూ అందరము ప్రాయశ్చిత్త ఆయనకి మనం మొక్కడం జరిగింది. అలాంటిది ఇంత జరిగినా, సిట్ రిపోర్ట్ ఇచ్చినా వైసీపీ కొంతమంది వెధవలు, అందరూ కాదు, చాలామంది వైసీపీలో ఇది తప్పు అని వాళ్ళే ఖండించుతున్నప్పటికీ కొంతమంది వెధవలు వాళ్ళు ఇప్పుడు కూడా అలా బుద్ధి మార్చుకోకుండా అనేక విధాలుగా ఇప్పటికీ కూడా దాన్ని కప్పిపుచ్చుకునే విధంగా లడ్డూలో కల్తీ జరగలేదని చెప్పేసి వాళ్ళకి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సిబిఐ రిపోర్ట్ కానీ సిట్ రిపోర్ట్లో క్షుణ్ణంగా ఇన్ని వేల కేజీలు, లక్షల కేజీలు వీళ్ళు సరఫరా చేసి దాదాపు 250 కోట్లు దోచుకున్నారు అని రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా దాన్ని కప్పిపుచ్చుకోవడం ఇది పద్ధతి కాదు. దీని పట్ల జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకున్న ప్రతి ఒక్కరు వాయిస్ ఇచ్చి రోడ్లు ఎక్కుతుంటే వీళ్ళు ఇప్పుడు కూడా బుద్ధి లేకుండా ఈ విధంగా కప్పిపుచ్చుకునే విధంగా వీళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదని ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస నుండి దీక్ష ప్రారంభించడం జరిగింది. అయితే మేము ఈ దీక్ష అనేది మాతోటే అయిపోదు. రాష్ట్రంలో అన్ని మూలలంట ఈ సనాతన ధర్మం పట్ల ప్రతి ఒక్కరు బయటికి రావాలి, హిందువులందరూ బయటికి రావాలి. మనమందరం హిందువులు అని చెప్పి అదే ఇంకో కులం, ఇంకో మతంకో, ఇంకో మతానికో, ఇంకో వర్గానికి ఏదైనా అయితే ఎప్పటికీ రోడ్లు ఎక్కి ఉండి అనేక విధాలుగా చేసుందరు. హిందువులు బయటికి రాకుండా నాకెందుకులే అనుకుంటే మీరు కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు. మరి మీరు అందరూ హిందువులు బయటకు వచ్చి నిరసన చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన మనుగడ కొంతమంది హిందూ సనాతన ధర్మాన్ని పోగొట్టాలని, హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని కలియుగ దైవం పైన పడి కలియుగ దైవాన్నే నాశనం చేస్తే హిందువులు నాశనం అవుతారని కంకణం కట్టుకొని ఈ విధంగా వీళ్ళు చేసే పనులు ఇందులో మామూలుగా లేదు. నెయ్యిలో కల్తీ ఏదైతే రసాయనాలతో నెయ్యి కల్తీ జరిగిందో ఆ రసాయనాలు ఆ లడ్డూలు కోట్ల మందిలో తిన్నారు. అందులో సైడ్ ఎఫెక్ట్తో మొన్న కరోనా వచ్చినప్పుడు కొంతమంది కరోనా వచ్చి పోయేది, కొంతమంది వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఉంటే కరోనా ఏమి చేయలేకపోయేది. కానీ ఇమ్యూనిటీ పవర్ లేని వాళ్ళకి కరోనా అనేక విధాలుగా ఇబ్బంది పెట్టింది. అలాంటిదే అందరూ కూడా అందరి బాడీలో కూడా ఇమ్యూనిటీ సరిగ్గా ఉండాలని ఎవరైనా ఉంటే ఈ లడ్డూలో కల్తీలో ఏదైతే రసాయనాలు వాడి, కెమికల్ వాడి లడ్డూతో నెయ్యిని తయారు చేసి లడ్డూలో కలిపారో ఆ రసాయనాల వలన లక్షల కోట్ల మంది సైడ్ ఎఫెక్ట్ వచ్చి వాళ్ళు మరణించే పరిస్థితి. ఆ విధంగా కూడా హిందూ ధర్మాన్ని, హిందువుల్ని నాశనం చేయాలని ఈ జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మామూలు వ్యవహారం కాదు. జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు కాబట్టి, ఆయన క్రిస్టియన్ మతానికి సంబంధించినోడు కాబట్టి హిందువుల పైన అరాచకంగా ఈ మధ్య ఈ విధంగా ఈ లడ్డూల్లో కల్తీ చేయాలని ఈయన విధంగా పట్టుకున్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిలో వైసీపీ కొంతమంది వెధవల్ని, వాళ్ళని తక్షణమే నేను సీఎం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా టీటీడీ బోర్డుని నేను విన్నవించుకునేది ఏమనగా, అయ్యా, ఈ వెధవలు ఎవరైతే ఉన్నారో, ఈ కొంతమంది ఎదవలు, వీళ్ళని మీరు తక్షణమే టీటీడీ తిరుపతి దర్శనానికి బహిష్కరించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాం మేము. ఎందుకంటే వీళ్ళు తిరుపతి కొండ ఎక్కడానికి అర్హత లేని వెధవలు వీళ్ళు. నేను భగవంతుడు సన్నిధి నుండి చెప్తున్నా, వీళ్ళు నేను తిట్టానన్న కాదు, ఇది వీళ్ళకి తిట్టే కాదు, వీళ్ళకి ఈ ధర్మాన్ని వీళ్ళు పోగొట్టాలని, ఈ ధర్మాన్ని నాశనం చేయాలని, సనాతన ధర్మాన్ని కిందకు తొక్కాలని కంకణం కట్టుకున్న వెధవలు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి దేవుడు సన్నిధికి వచ్చే అర్హత లేదని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి తక్షణమే మీరు ఎంతమంది అయితే దీనికోసం తిరుపతి లడ్డు కల్తీ జరగలేదని ప్రెస్ మీట్లు పట్టుకున్న ప్రతి ఒక్క వైసీపీ వెధవకి తక్షణమే వీళ్ళకి మీరు టీటీడీ దర్శనాలు వీళ్ళకి కలవకుండా, వీళ్ళకి కొండ మీదకి వచ్చే అర్హత లేకుండా వీళ్ళకి బ్యాన్ చేయాలని చెప్పేసి, మళ్ళీ వీళ్ళు ఎప్పుడైతే క్షమాపణ చెప్పి, మళ్ళీ క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పినాడే తిరుపతి కొండ మీదకి వీళ్ళకి రానివ్వాలి. అప్పుడు వరకు కూడా మీరు వీళ్ళకి రానివ్వకుండా ఆపాలని టీటీడీ బోర్డు మెంబర్లకి, అదేవిధంగా టీటీడీ బోర్డు చైర్మన్కి, టీటీడీ సంస్థకి అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. లేదంటే వీళ్ళకి ఇదే విధంగా మీరు దర్శనాలు చేపిస్తే నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఇది ఆవేశంలో తీసుకునే నిర్ణయం కాదు. ఖచ్చితంగా చెప్తున్నా, ప్రతి ఒక్క హిందువుకి, ప్రతి ఒక్క హిందువు పైన అందరికీ అణిసివేసే విధంగా వీళ్ళు చేసిన కుట్ర, ఈ కుట్రకి ప్రతి హిందువు బయటపడాలని, బయటకు రావాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ఇప్పటికైనా వీళ్ళు మారకపోతే ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా ఈ తెలియజేయడం జరుగుతుంది. మరి మన బీజేపీ ఇన్ఛార్జ్.